దేవాలయాలకు వచ్చేవారికి తెలియకుండానే కండువాలు కప్పి పార్టీలో చేరినట్లు చెప్పుకుంటూ నీచ రాజకీయాలకు టీడీపీ నాయకులు పాల్పడుతున్నారని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్ ఆరోపించారు. ఉగాది సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు కొత్తపేట నూకాలమ్మ దేవాలయానికి వెళ్లిన ఇంజనీర్ బొమ్మి శేషుబాబుకు టీడీపీ నాయకులు కండవా కప్పి పార్టీలో చేరినట్లు చెప్పడాన్ని బొద్దాని శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. బుధవారం ఉదయం ఇంజనీర్ బొమ్మి శేషుబాబు శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చేరుకుని ఎమ్మెల్యే ఆళ్లనానిని కలుసుకుని యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన వివరాలను వివరించి తాను వైసీపీలోనే ఉన్నానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బొద్దాని శ్రీనివాస్ మాట్లాడుతూ ఆయారాం గయారాం వంటి వారు మాత్రమే టీడీలోకి వెళ్తున్నారని ఆరోపించారు. వైసీపీకి చెందిన నాయకులు గాని కార్యకర్తలు గాని ఎవరూ కూడా వేరే పార్టీలోకి వెళ్లరని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కలవకొల్లు సాంబా, జున్నూరి నరసింహారావు, నాయకులు కిలాడి దుర్గారావు, ఆరేపల్లి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఏలూరు ప్రజలకి ఒక ముఖ్యమైన విషయం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి తెలియజేయాలని మరి ఈ రోజున మీడియా సోదరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మరి నిన్న జరిగినటువంటి మరి కొత్తపేట ఆ ప్రాంతంలో ఒక నూకాలమ్మ గుడి వద్ద జాతర కార్యక్రమంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఏలూరులో ప్రముఖమైన వ్యక్తి, ఇంజనీర్ విభాగానికి చెందినటువంటి మరి బొమ్మి శేషుబాబు గారిని మరి ఆ రోజు నిన్న మరి నూకాలమ్మ గుడి వద్దకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తే అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు మరి వచ్చి బలవంతంగా మరి దగ్గర తీసుకొని పార్టీ కండువ వేయడం జరిగింది. మరి ఎంత నీచానికి ఒడగడుతున్నారంటే కనుక ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ఒక గుడికి వెళ్ళి దేవుడి దర్శనాలు చేసుకోవడానికి వెళ్తున్న మరి సామాన్య కార్యకర్తల్ని, అట్లాగే ప్రజల్ని, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఈ రోజున ఇటువంటి రీతిగా మరి ఎంత నీచమైన స్థాయికి దిగజారి ఈ రోజున మరి అటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే కనుక చాలా అసహ్యమైన కార్యక్రమాలు. మరి అయినప్పటికీ ఎన్నిసార్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి బుద్ధి చెప్పినా సరే బుద్ధి రాని పరిస్థితి ఏలూరులో, మరి ముఖ్యంగా ఏలూరులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అవలంబిస్తున్న తీరు విధానం మరి ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి మా పార్టీలో కానీ ఇతర పార్టీల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన నాయకులు, కార్యకర్తలు ఎందుకు వెళ్ళామా, ఎందుకు మరి మళ్ళీ పార్టీలోకి వెళ్ళామని చాలామంది కూడా మరి ఆలోచించే స్థాయికి ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీలో మరి జరుగుతుందని ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. త్వరలోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో మరి దానికోసం మరి ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. పార్టీలకు సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలు ఏది పెడతారు? ఎందుకంటే గతంలో కూడా 2019లో ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో మరి 5 సంవత్సరాలు ఎంత సక్రమంగా చక్కగా మరి అవలంబించారో దాన్ని గుర్తెరిగి ఈ రోజున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మరి జూన్ 5వ తారీఖున మరి అనౌన్స్ చేసే ఆ యొక్క 175 నియోజకవర్గాలు గెలుచుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాయమని తెలియజేస్తూ ఏలూరు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మరొక్కసారి మా పార్టీ తరఫున ఆళ్ళ నాని గారి తరఫున హెచ్చరిస్తున్నాం. నేను జరిగింది చెప్పండి.
అనుకోని విధంగా నేను పార్టీలో తీసుకెళ్ళి నన్ను బలవంతం చేసి చేసి జరిగింది. మనస్ఫూర్తిగా అయితే నేను జాయిన్ లేదు. ఫస్ట్ నుంచి గత 15 జగన్మోహన్ అలా ఫాదర్ గారు ఉన్న టైం కాడ నుంచి ఇప్పటి వరకు కూడా నేను అందరికీ తెలిసిన విషయం, నేను వైఎస్ఆర్సీపీ అభిమానిని. కాకపోతే అనుకోని విధంగా జరిగింది. దానికి మళ్ళీ నేను క్లారిటీ ఇచ్చి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి కండువా కప్పుకొని ప్రజలు పూర్వకంగా ఉద్దేశ ఆధ్వర్యం ఉద్దేశపూర్వకంగా నేను మళ్ళీ ఇలాగా చేస్తుంటాను.